Chandrababu Naidu గారి పరిపాలనలో మీడియాకి స్వేచ్ఛ లేకుండా పోయింది అంటానికి ఉదాహరణ ఏంటంటే DC అంటే డెక్కన్ క్రానికల్ వాళ్ళు నిన్న ఒక ఆర్టికల్ రాశారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి కూటమి ప్రభుత్వం అంగీకరించింది 5 అని ఆర్టికల్ రాయటంతో ఈరోజు వైజాగ్లో ఉన్నటువంటి డెక్కన్ క్రానికల్ ఆఫీస్ అనేది వాళ్ళు తగలబెట్టడం జరిగింది. ఆ బయట బోర్డు కానీ అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో ఇబ్బందికర వాతావరణం, బెదిరింపులు అవన్నీ చేయటం అసలు ఆశ్చర్యకరమైన విషయం. Because ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఇట్లాంటి పనులు అనేది చేయటం ఎంతవరకు కరెక్ట్? మీరు కావాలంటే ఖండించండి. ఇప్పుడు ఆంధ్రజ్యోతిలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎంత వ్యతిరేకమైన వార్తలు రాశారు గత ప్రభుత్వంలో. ఈనాడులో ఎంత దారుణమైన మాటలు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి ఆఫీసులు కానీ ఆంధ్రప్రదేశ్లో పనిచేసినటువంటి ఆ సంస్థలకు సంబంధించిన వ్యక్తులను ఎవరినైనా ఇబ్బంది పెట్టారా? లేకపోతే ఆ సంస్థలు పూర్తి స్థాయిలో అక్కడ ఆఫీసులో ఉన్నటువంటి కార్యాలయాలని ఎవరైనా కానీ ఇబ్బంది పెట్టారా? పెట్టలేదే. జగన్మోహన్ రెడ్డి గారి గురించి I think నేను ఇప్పుడు మాట్లాడలేని మాటలు కూడా నేను చెప్పడానికి కూడా అవి వేస్ట్ రాతలే అనిపించే విధంగా ఎన్ని రాతలు రాశారో ఒకసారి చూడండి. ప్రతిరోజు ఏ గ్యాప్ లేకుండా ఎంత దారుణాతి దారుణమైన వ్యాఖ్యలు రాశారో. పాలెగాడు అని చెప్పి ఒక ముఖ్యమంత్రిని ఉద్దేశిస్తూ అన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం సైలెంట్ కూర్చొని ఉంది. వాస్తవం ఇదే పాలెగాడు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశిస్తూ ఎవరైనా మాట్లాడితే ఎంత రాదాంతం చేస్తారండి మీరు, ఎంత ఇబ్బందికర వాతావరణం చేస్తారు, అందరికీ తెలుసు కదా. కానీ పాలెగాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఎంత నీచంగా మాట్లాడారో ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు తన వీకెండ్ కామెంట్ బై ఆర్కేలు ఎవరైనా ఏమన్నా మాట్లాడారా? ఎవరైనా ఏమన్నా మాట్లాడారా? కానీ this is not right. ఎందుకంటే మీడియా అనేదాన్ని మనకు అనుకూలం మీడియా, మనకు వ్యతిరేకం మీడియా అనేటట్టు చేయటం కూడా కరెక్ట్ కాదు. ఎక్కడో చోట న్యూట్రల్ జర్నలిజం లేకపోతే అట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయండి. సరే, ఎవరు చేసిన పాపమో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి పౌరుడి మీద దరిద్రం అంటుకుంది ఏంటంటే వాళ్ళ మీడియా ఇది, ఇది వీళ్ళ మీడియా. ఇప్పుడు నాలాంటి వాడు న్యూట్రల్గా మాట్లాడదామని చూసినా కూడా లేదు లేదు ఇతను అతనే అంటారు. సరే, నాకేం న్యూట్రల్ పిచ్చేం లేదు, నేను జగన్మోహన్ రెడ్డి గారి తరపున మాట్లాడే వ్యక్తిని, నాకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం కాబట్టి నేను డైరెక్ట్ ఓపెన్ అప్ మాట్లాడతాను. కొంతమంది న్యూట్రల్ ఫేజ్లో ఉండు బయటకు కనపడకుండా ఊ అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉంటారు. వాళ్ళని ఉద్దేశిస్తూ జనాలు తెలుసు ఎవరు ఎటువంటి రాతలు రాస్తారు, ఎవరు ఎటువంటి ఏంటి ఇది అని చెప్పి. కానీ మీడియా స్వేచ్ఛనైతే మీరు భంగం కలిగించొద్దండి దయచేసి. Because మీ ప్రభుత్వం పూర్తి స్థాయిలో గౌరవంగా మీడియా వాళ్ళని లేకపోతే జర్నలిస్టుల్ని డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ ఏదైతే పనిచేసే వాళ్ళని వీళ్ళందరినీ గౌరవించండి. ఏమైంది? మీకు వ్యతిరేకంగా రాస్తే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనుకోండి, ఏమైంది? కాదు, వ్యక్తిగతంగా వెళ్తే దెబ్బ కొట్టండి, తప్పులేదు. మిమ్మల్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేసిన వాళ్ళు దెబ్బ కొట్టండి, అంతేగాని మిమ్మల్ని క్వశ్చన్ చేసిన వాళ్ళల్లో దెబ్బ కొడితే ఖచ్చితంగా మీరు ఢామ్మని కింద పడిపోతారు ఖచ్చితంగా ఏదో రోజు. 100% నేను చెప్తున్నా కదా, దాంట్లో తిరిగే లేదు.